హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel RJR properties అండి. మీ ముందుకు ఒక మంచి కమర్షియల్ బిట్టు 22 గుంటల సైట్ తీసుకొచ్చానండి. ఈ ఏరియా మొత్తం కమర్షియల్ ఏరియా. రెండు మండలాల మధ్యలో మనకు డబల్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి. ఫేసింగ్ కూడా చాలానే ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.
Audio Jungle.
Jangaon Husnabad రోడ్డుకి ఆనుకొని మనకు ఇది 22 గుంటల సైట్ అండి. రోడ్ ఫేసింగ్ 100+ ఉంటుంది. ఈ ఏరియా మొత్తం స్కూలు, రైస్ మిల్లులు, లేయర్ ఫార్మ్స్, కొంచెం ముందు పోతుంటే ఇంకా ఫంక్షన్ హాల్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఇంకా కొంచెం ముందు పోతే మనకు స్కూళ్ళు, అంటే రెండు మండలాల మధ్యలో ఈ సైట్ ఉందండి. కమర్షియల్ బిట్టు 22 గుంటలు. అలాగే మండల్ టౌన్ నుండి జస్ట్ ఏంటంటే 3 నుంచి 4 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అంటే రెండు మండలాలకు సేమ్ డిస్టెన్స్ ఉంటుందండి. రెండు మండలాల మధ్యలో ఉంటుంది. సైట్ చాలా అంటే చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మట్టి రోడ్డు, ముందు వెహికల్ పోయేది అది డబల్ రోడ్ అండి. రెడ్ సైడ్లో ఉంటుంది చూడండి. అది కనబడేది పెద్ద rice mill. Continue 24/7 work ఉంటుంది. దాని పక్కన లేయర్ ఫార్మ్స్, దాని ముందు పోతే స్కూలే అండి. మళ్ళీ ఇటు వెనకాల ఆల్రెడీ ఒకటి ఫంక్షన్ హాల్ కడుతున్నామని చెప్పిండ్రు, అది కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుద్ది. అంటే ఇది మనం తీసుకుంటే మన పెట్రోల్ బంకే కానీ చిన్న మినీ ఫంక్షన్ అయినా ఇంకేదైనా కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఆ ముందు కనబడే అవి ఊరండి. అది స్ట్రైట్గా పోతే ఆడ సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర అది విలేజ్, అది ఆడ పెద్ద చర్చ్ ఉంటుంది. క్లియర్ అంటే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. సైట్ అయితే చాలా బాగుంది. మనకు గుంటకు 2,25,000 చెప్తున్నారండి ఓనరు. పేమెంట్ 3 వరకు తగ్గుతుందండి. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్
Audio Jungle.